మాలమహాసభ జాతీయ అధ్యక్షులు కర్తవ్యతోటి లేచి నిలబడి మీ కర్తవ్యతోటి స్వాగతం చెప్పాలని కోరుతూ ఉన్నాము. అందరూ లేచి నిలబడి అందరూ లేచి నిలబడి కాల కాలబేరు కంపెనీలకు స్వాగతం చెప్పాలని కోరుతూ ఉన్నాము. పల్నాడు పల్నాడు జై కన్నమ్మ, జై కన్నమ్మ,
నా దగ్గర
ఆ గట్టు మిస్ అయినా ఈ గట్టు మిస్ కానీ.
అన్నా అన్నా ఇటు చూడు.
జై మాల, జై మాల.
కోటికి పూర్తిగా నిచ్చిన తగుగబోదు భూపతుల కథలు అయుపుల పట్టణ గర్వంలో. అయ్యా, మగులు మార్చిన పరిపాలిస్తూ ఉన్నారు. ఎవరనగా ఐదు చక్రవర్తి ఐదు ఐదు కింద ప్రధాని దేవుని దగ్గర. అయ్యా, మూడో భార్య మల్లికార్జున కుమార్తె ఆ పెద్ద భార్య వీరలక్ష్మీదేవికి నలగామరాజు పుట్టాడు. రెండో భార్య భోగమాదేవికి సూర్యరాజులే చచ్చిరాజు. మూడో భార్య మల్లికార్జున కుమార్తెమైన మాదేవికి ఆ
సంతనాథ్ గారు ఎమ్మెల్యే వారిని
అనంతపురం అనంతపురం ఒళ్ళు ఆట వాళ్ళు ఉండాలి, ఒళ్ళు ఆట వాళ్ళు వాళ్ళని కూడా ఇక్కడ సత్కరించాలా?
బిఎన్ విజయ్ కుమార్ గారు కూడా వచ్చి వీరికి
విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విజయ్ కుమార్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. విజయ్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కందూరు రూపంలో ఎన్నో సంవత్సరాలుగా.
కోమలాంగి మా పంగ కన్యా మనసా స్మరామి, మా పంగ కన్యా మనసా స్మరామి. అంబేద్కర్ రాజాది ప్రతీలులపతి శాస్త్రి గురు గోవింద గోఖలే. ఇంతవరకు మీరు ఆరు గంటల సమయాన్ని నుంచి ఇంతవరకు కూర్చునే ఉన్నారు. గౌరవ అడిగి కదా అన్నాడు.
డాక్టర్ మల్లెల రాజేంద్ర ప్రసాద్ గారు, బద్వేలు కిరణ్ గారి హార్మోనియంతో రెండు పద్యాలు, చివరిగా గోరటి వెంకన్న మాట్లాడు.
మన ధిక్కారం స్వార్థానికి, ప్రలోభాలకు, అవినీతికి, చేయి జాపనితనానికి ప్రతీకంగా నిలిచే మహోన్నత ఉద్ద వీరుల యొక్క చరిత్రను మీరు గానం చేస్తా ఉన్నారు. ఏ ప్రలోభాలకు, ఏ భయానికి అట్లా కన్నమరాయిని కడగలెత్తుకున్నప్పుడు, వాళ్ళు ఆడుతున్నప్పుడు ఈ నెత్తిని ధారణకు వ్యతిరేకంగా నిలిచిన మన పూర్వీకుల యొక్క భావజాలం భౌతిక శక్తిగా మారితే జరిగే పరిణామాలకు సాక్ష్యంగా వాళ్ళు కథలు అల్లుతా ఉన్నారు. అందుకనే అంత ధిక్కారంగా అంబేద్కర్ వచ్చినాడు, అందుకనే అంత ధిక్కారంగా ఒక దళిత భాష వచ్చింది, అందుకే అంత ధిక్కారంగా ఒక శివసాయి వచ్చినాడు, ఒక కళ్యాణరావు వచ్చినాడు, ఒక ఉద్యమ నేపథ్యం అని. విభేదాలు వివాదాలు సహజం, ప్రపంచంలో అన్ని చోట్ల ఉంటాయి, అన్ని సంస్థలు ఉంటాయి, చూడడం కాదు. కానీ ఒక మహత్తరమైన మానవ జాతి ఒక విలువలు, ఒక సంస్కారాన్ని, ఈ త్యాగపూరితమైన సంస్కారాన్ని నిలిపే ఈ కళాకారులకు చూసే భాగ్యం కలిగించిన మీకు నమస్కారం చెప్తూ, ఊరంటేనే ఏగుజాము పొద్దు నోట నోట మోతు సుట్ట ఆయన బాగా పాడుతాడు. ఈయన ఎవరు వేసి వేసినారా? మెడకు తులసిమాల తలకు తిండు గుడ్డ ఈతకం తాటిపాకల గుడిసె తాటిపాకల గుడిసె తల వైపు ఈశాన్య తావులో ఒక పాక, తాటిపాకల గుడిసె ఈశాన్య తావులో ఒక పాక, ఆ పాకలో నెమరు లేస్తుంటాది, ఆవు నెమరుకు అలరించే ఒక పల్లె, ఆ పల్లె ఈశాన్య గుడిసెగాదది మానవారి గుడి, గుడిసెగాదది మానవారి గుడి, ఆ గుడిలో ఆ గుడిలో దేవుడు దున్నేటి నాగలి, దున్నేటి నాగలి. వ్యవసాయాన్ని నేర్పిన జాతిది.
కంపగూటిలోన కాకి ఒదిగినట్టు, సేపనాసు కింద సేద తీరినట్టు, సాపసింపులు వరిసి సీకు సింతలు మరిసి, మిద్దె అరుగుల మీద చిన్న సౌండ్ తక్కువ, మిద్దె అరుగుల మీద మిద్దె అరుగుల మీద మబ్బు దుప్పట్ల కప్పుకొని, ఆరు బయట అరుగుల మబ్బు ఆకాశ దుప్పటిని కప్పుకొని, నిదురబోయే పల్లె నిస్వార్థ మాల పల్లె. ఎక్కరాని కొండలెక్కినట్టి జాతి, ఎత్తైన గుట్టలు ఎల్ల తిరిగిన నరులు మలయ పర్వత పోగులపై